టైం వచ్చేసి భూటాన్లో ఐదు అవుతుందండి. భూటాన్కి మనకి అరగంట సమయం తేడా ఉంటుంది. అంటే ఒక అరగంట ముందైతే ఉందండి భూటాన్లో. ఈరోజు ఈ వీడియోలో మనం ఇక్కడ టైగర్ నెస్ట్ అని గత వీడియోలో చెప్పా కదా, ఒక పెద్ద ట్రెక్కింగ్ అని చెప్పి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేస్తారన్నమాట. అది అక్కడికైతే వెళ్తున్నాము. సో మీకు గత వీడియోలోనే చెప్పాను, అసలు ఈ ట్రెక్కింగ్ నాకు చెప్పారు వాళ్ళు, ఇట్లా ట్రెక్కింగ్ ఒకటి ఉంటుంది, బాగుంటుంది ఈ ప్యాకేజ్లో వచ్చేటప్పుడు. వాళ్ళు వాళ్ళు వెళ్తావా అంటే వెళ్తాను అనేసాను. ఈ కాలు బాగాలేదు కదా నాకు, నేపాల్లో యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి కొంచెం ఎక్కువసేపు కూర్చున్నా కానీ ఇక్కడ పెయిన్ వచ్చేస్తుంది. ఆ కండిషన్లో ఎలా ఒప్పుకున్నాను తెలియదు, బట్ ఒప్పుకున్నాం కదా, ఇంకా తప్పదు, వెళ్ళేసి రావాలి. మొత్తం వెళ్ళడానికి రావడానికి ఆరు గంటలు పట్టిద్దంట. తప్పదు, ఎట్లా కుట్లా మేనేజ్ చేసుకొని వెళ్ళిపోవాలి మనకి మనమే. ఓకే, ఇది ఉంటే కొంచెం కాలికి సపోర్ట్ ఉంటుంది. ఇలాంటి ట్రెక్కింగ్లకి వెళ్ళేటప్పుడు మొత్తం పర్ఫెక్ట్గా ఉండాలండి. ఇంకోటి గైడ్ చెప్పారు కదా, మీరు గత వీడియో చూసారా ఎంతకి మనం భూటాన్ వచ్చాము, ఆ వీడియోలో మీకు క్లియర్గా చెప్పాను. భూటాన్ రావాలంటే మనం ఒకళ్ళని రాలేమండి, మనతో పాటు గైడ్ కూడా ఉండాలన్నమాట. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, గత వీడియో చూడండి. మన పక్కనే ఆనుకోనున్న దేశానికి భూటాన్కి ఇంత ప్రాసెస్ ఉందా ఇక్కడికి రావాలంటే అని మీకు అర్థమైద్ది. ఇప్పుడు మనతో పాటు గైడ్ అయితే ఉంటారు, ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఆయన అయితే తీసుకొని వెళ్ళాలన్నమాట. ఖచ్చితంగా ఇట్లాంటి ట్రెక్కింగ్ షూస్ అయితే ఉండాలండి, గ్రిప్ అయితే బాగుండాలి. అప్పుడే మనకేంటంటే కొండలపైన జారకుండా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మంచి హోటల్లోకి వస్తే ఎన్ని ఫెసిలిటీస్ ఉంటాయా. ఒక్కసారి ఇక్కడ నుంచి ఎలాగో మనం పైన ఉన్నామండి, ఈ వ్యూ చూద్దాం. దీని అమ్మ, దీంట్లో నుంచి మనుషులు కూడా దూకెళ్ళిపోవచ్చు. సిటీ వ్యూ మార్నింగ్, కొండలపైన మేఘాలు. ఈ లెక్కన ఇక్కడ దొంగలు పడడానికి ఎక్కువ అవకాశం ఉందండి. మన గైడ్ అయితే రెడీ అయిపోయి కింద వెయిట్ చేస్తున్నారంటండి గత పది నిమిషాల నుంచి మన కోసం. పర్లా యాక్యురేట్గా ఉన్నారు, చాలా బాగుందని చెప్పుకోవచ్చు సర్వీసు. అలాగే హోటల్ తరపున మనకి బ్రేక్ఫాస్ట్ కూడా ఇచ్చి పంపిస్తున్నారు ఉదయం పూట. మనం ఏంటంటే హోటల్లో ఇట్లాంటి హోటల్స్లో మామూలుగా సెవెన్కి లేదా ఎయిట్కి బ్రేక్ఫాస్ట్ పెడతారు, కానీ మనం ఇట్లా ట్రెక్కింగ్కి వెళ్తున్నామని చెప్పి వాళ్ళు ముందుగానే ప్రిపేర్ చేసి ఇస్తున్నారు మనకి. అది మన మన కూడా తీసుకొని వెళ్ళిపోయి ఆకలి వేసినప్పుడు తిన్నాం అనమాట. కార్ అయితే వచ్చేసింది. చెప్పండి, నా ఒక్కడికి ఇంత కార్ అయితే అవసరమా? బట్ ఏం చేస్తాం, భూటాన్లో రూల్స్ అలా ఉన్నాయి. ఖచ్చితంగా గైడు, ఖచ్చితంగా డ్రైవర్ అయితే మనకు కూడా ఉంటారు. దీనివల్ల ఒక లాభం ఉంది, ఒక నష్టం ఉంది. లాభం ఏంటంటే గైడ్ ఉండడం వల్ల ఏంటంటే మనకి ప్రతిదీ వివరించి చెప్తారండి. ఇప్పుడు నాకు ఫర్ సపోజ్ వెళ్ళాను, అక్కడ పురాతనమైన బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్ స్టోరీ చెప్పమంటే ఎవరు కట్టారు, ఎప్పుడు కట్టారు, దాని స్టోరీ ఏంటి, లోపల ఏ దేవుడు ఉంటారు మొత్తం చెప్తారు. ఈయనకేంటంటే భూటాన్లో మొత్తం ఈ భూటాన్లో ఇంచు టు ఇంచు మొత్తం తెలుస్తుంది అనమాట. అందుకే వీళ్ళు గైడ్ అవుతారు. ఇంకా రెండో నష్టం ఏంటంటే సోలో ట్రావెలింగ్ ఎక్స్పీరియన్స్ అయితే కోల్పోతామండి. ఖచ్చితంగా గైడే ఉండాలి భూటాన్లో. ఇంకా వెళ్ళేదారిలో రోడ్లు చాలా బాగున్నాయండి, మంచి మంచి లొకేషన్లు అండి. అసలు ఎక్కడా కూడా పొల్యూషన్ అనేది లేదు ఇక్కడ, ఎందుకంటే మంచి రోడ్లు. ఇప్పుడే రోడ్లు అన్నాను ఏంట్రా బాబు ఇది. అదేలే, ఎక్కువ శాతం బాగానే ఉన్నాయి రోడ్లు, తక్కువ శాతం బాగాలేదు.
Buddha's teaching was held.
ఇంక ఇదే లొకేషను, ఇక్కడే టికెట్ తీసుకొని వెళ్ళాలి. చూసుకుంటే చాలా కార్లు ఉన్నాయి. ఏంటంటే విడప్పుడు ఇక్కడికి పెద్దగా జనాలు రారు. ఇదేంటంటే వీళ్ళకి ఒక పండగలా అంట, ఒక పవిత్రమైన రోజులా అంట అండి ఇవాళ. కాబట్టి ఇక్కడ భూటాన్ లోకల్ పీపుల్ కూడా చాలామంది వస్తున్నారు. ఇప్పుడు వెళ్ళేదారిలో కూడా ట్రెక్కింగ్లో కనపడతారు మనకి చాలామంది. అటు చూడండి, ఎక్కుతా ఎక్కుతా వెళ్తున్నారు కొండ. ఇక్కడ వచ్చేసి టికెట్ తీసుకోవాలి, వెయ్యి రూపాయలు అంట, తీసుకొని వెళ్ళిపోదాం. మన ఫారినర్స్కి అయితే వెయ్యి, అదే వీళ్ళకైతే కనుక ఫ్రీ అంట.
All right.
ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయంట. Which one is more harder?
Descending will be the harder one.
Okay, which one is more harder, we go that way. ఏదైతే కష్టంగా ఉండేదో అటే వెళ్దాం మనం.
<laughs> No, no.
కష్ట
Right now you just explore, you know, you, you just explore. Let, let it be the mystery. <laughs> Okay.
కొండ ఎక్కలేని వాళ్ళ కోసం ఇట్లాంటి గుర్రాలు ఉన్నాయి. వీటి సహాయంతో సగం దూరం వరకు వెళ్ళొచ్చు. ఒక ట్రిప్ వెళ్ళడానికి వెయ్యి రూపాయలు పైనే తీసుకుంటారంట. మళ్ళీ రావాలంటే సగం దూరం నుంచే రావాలి, ఇంకో సగం దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. ఎవరైతే పెద్దోళ్ళు ఉంటారో వాళ్ళకి ఒక మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఎక్కబోయే కొండ అయితే ఇదే అండి, చాలా పెద్ద కొండ. ఆ పైకి అయితే వెళ్ళాలి. ఆ పైన ఒక గుడి అయితే ఉంది, బౌద్ధ టెంపుల్. గురు పద్మ సంభవ అని బుద్ధుడి యొక్క రెండో అవతారం అంటండి. ఆ గురు పద్మ సంభవ అనే భగవంతుడు మన భారతదేశంలోనే జన్మించారంట, రెండో అవతారం. మొదటి అవతారం మీ అందరికీ తెలిసిందే, నేపాల్లోని లుంబినీలో అయితే ఉంటారు. సో రెండో అవతారం ఇండియాలో అంట. ఆయన గుడే ఇక్కడ భూటాన్లోనే, ఆ కొండ ఏదైతే కనపడుతుందో ఆ కొండ పైన ఇక్కడ భూటాన్లోనే పవిత్రమైన ప్లేస్ అంట.
Mind your step.
వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. సో ఖచ్చితంగా చాలామంది చూడండి కర్రలు కూడా తెచ్చుకుంటున్నారు.
ఇప్పుడు మనం వెళ్తుంది ఒక జస్ట్ వార్మప్ లాగే అంట, పైకి వెళ్తే ఉందంటున్నారు ముందు ముందు. అడవి మార్గం అండి. నాకు ఒక్కటే ఒకటి నచ్చలే ఇక్కడ, ఇంతమంది జనాలు ఉండేసరికి ఏదో మామూలుగా అనిపిస్తుంది, కొత్తగా ఏమనిపించట్లా.
This way.
This way okay okay okay.
This way. This way, this way.
Oh, this is another way.
Yeah. Before, like, it's a good thing right now.
Yeah, authentic.
Before, like, we don't have, yeah.
ఇది జాగ్రత్తగా వెళ్ళాలండి, జారి పడ్డామంటే అటు పడిపోతాం. సో ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అంట. హూ, కష్టమే అండి, ఈజీ అయితే కాదు వెళ్ళడం. ఇక్కడ నుంచి లొకేషన్ అయితే నిజంగా అదిరిపోయింది. చాలామందికి ఇక్కడికే సోలం బతికి అయిపోయింది. అక్కడక్కడ ఇట్లా విశ్రాంతి తీసుకోవడానికి అయితే ఉంటుందండి, కనపడుతుంది కదా, కూర్చోవచ్చు. ఇట్లా వెళ్ళేదారిలో రూట్లు ఉంటాయి. గుర్రాలు చూసాం కదా స్టార్టింగ్లో, ఆ గుర్రాలు ఈ రూట్లో వెళ్తాయి. ఇటు వచ్చేసి మామూలుగా మన మనుషులు. చాలా కష్టం, అంత ఈజీ అయితే కాదు ఇది. కానీ ఇక్కడ అందరూ కూడా చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, యువకులు, యువ యువతులు అందరూ చేస్తున్నారు. వాడేమో నా వల్ల కాదు అంటున్నా కానీ వాళ్ళ నాన్న బలవంతంగా తీసుకెళ్ళిపోతున్నాడు. ఇక్కడ మధ్యలో అట్లాంటి ప్రేయింగ్ అయితే ఒకటి ఉందండి, ప్రార్థన చేస్తారంట అక్కడ. చూస్తున్నారు కదా, అవన్నీ తిప్పుతా కూడా వాళ్ళు అదొక పవిత్రమైన మనశ్శాంతిని అయితే పొందుతారంట. అంటే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందంట. So negative energy gone, positive energy coming brother.
<laughs> In order to, yeah, you can say it that way in a simple term.
Yeah, simple way.
In order to, yeah.
Takshang cafe అంట. ఇక్కడ వాష్రూమ్లో ఏమైనా వాడుకోవాలంటే వాడుకోవచ్చు. ఇది క్యాఫిటేరియా అండి. చెప్పా కదా, ఇక్కడికి ఎవరైనా వచ్చి వాష్రూమ్స్ అవి యూస్ చేసుకోవాలంటే యూస్ చేసుకోవచ్చు. ఏమైనా తాగాలి తినాలన్నా తినొచ్చు. Compare then down little bit expensive here because of transportation and hill area.
You want to have a breakfast?
ఇప్పుడే ఇక్కడ ఇంకొక ఆశ్చర్యం చూశానండి. భూటాను మన ఇండియా పక్కన ఉండడం వలన వీళ్ళకి వీళ్ళు మన హిందీ సినిమాలు ఎక్కువ చూస్తారు, హిందీ పాటలు పాడుతున్నారు వాళ్ళు. విందాం.
मुझे ने पता मांगे तेरी बेरिया, सोना था तेरा बेझूठा, कैसे बुलाऊं बेरिया। जा राजन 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 तू भी क्या याद रखेगा, जाहिर तेनू छोड़ दिया।
Yeah, nice try guys, keep it up.
పర్లేదండి, బాగా పాడుతున్నారు. ఇదిగోండి ఇక్కడ వాష్రూమ్స్ వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు, బాగుంది. నిజంగా మన కూడా వచ్చే ఈ గైడ్ల పరిస్థితి మరి దారుణం. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఒక్కసారి వెళ్తాము, కానీ గైడ్లు అదే పనిగా వారానికి ఒక్కసారైనా వస్తూ ఉంటాడంట. చాలా కష్టమండి. అలాగే ఈ భూటాన్ ప్రజలకు సహాయ గుణం ఎక్కువ. చూస్తున్నారు కదా, ఒక చిన్న పిల్లోడు అట్లా కూర్చొని ఉండిపోతే ఎనర్జీ లేక అతనికైతే ఒక చాక్లెట్ ఇచ్చాడు. ఏదేమైనా నేను చెప్పేది, షుగర్ ఆరోగ్యానికి మంచిది కాదు. ఇవన్నీ కూడా మినీ స్తూపా అంటారంట ఇక్కడ. అంటే అర్థం ఏంటంటే చనిపోయిన వారి జ్ఞాపకం కింద ఈ భూటాన్లో ప్రజలు ఒక నూట ఎనిమిది అయితే అట్లా పెడతారంటండి. చనిపోయిన ఆ వ్యక్తి యొక్క బూడిద ఏదైతే ఉంటుందో దహనం చేసిన తర్వాత దాన్ని ఎర్రమట్టిలో కలిపి ఒక నూట ఎనిమిది చిన్న చిన్న ఆ మినీ స్తూపాల్లా పెడతారంట. అక్కడ నూట ఎనిమిది, ఇక్కడ నూట ఎనిమిది, అక్కడ నూట ఎనిమిది. అలాగే ఆ ఎర్రమట్టిలో కలిపి పెడతారని చెప్పా కదా, సగం వచ్చేసి ఈ నూట ఎనిమిది ఎర్రమట్టిలో కలిపి ఆ బంగారాల షేప్లో ఉన్న స్తూపాల్లా పెడతారు. ఇంకో సగం వచ్చేసి నదిలో అయితే కలుపుతారంట. ఈ బుద్ధిజం కల్చర్లో ఇదొకటి నాకు కొంచెం విభిన్నంగా అనిపించింది మన సైడ్తో కంపేర్ చేసుకుంటే. ఇదంతా కూడా మన గైడ్ ఉన్నారు కాబట్టి ఆయన చెప్పారు కాబట్టి చెప్తున్నాను. ఇవి హోలీ నీళ్ళండి, అంటే పవిత్రమైన వాటర్గా పిలవచ్చు. ఇంగ్లీష్లో హోలీ వాటర్ అంటారు. హోలీ నీళ్ళు అంటే పవిత్రమైన నీళ్ళు, తాగొచ్చు, తల కూడా తడుపుకోవచ్చు. వీటిని ప్రేయర్ ఫ్లాగ్లు అంటారు, ప్రార్థనా జెండాలు. ఇవంట పంచభూతాలని సూచిస్తాయంట. నీరు, నిప్పు, నింగి, ఆకాశం, గాలి. ఇక్కడ ఈయన ఇట్లాంటి టెంపుల్ అయితే కనపడుతూ ఉంటాయి మనకి భూటాన్లో. ఏంటంటే మన సైడు పంతులు ఎవరైతే ఉంటారో సీనియర్ పంతులు, అలాగే ఇక్కడ పండితుడు అంటండి ఆయన. ఆయన చనిపోయిన ఆయన చనిపోయిన తర్వాత ఇక్కడ ఆయన పుట్టారంట. సో ఈ గుహలో ఆయన పుట్టారంట వాళ్ళ తల్లిగారికి. సో కాబట్టి ఇక్కడే ఆయనకి ఇట్లా ఒక గుడిలాగా ఏర్పాటు చేశారు జ్ఞాపకం కింద. He's sixty Okay, ఇతను అరవై తొమ్మిదవ పంతులు అంటండి, అదే పూజారి అంట.
sixty-nine.
And now currently seventy.
Currently it's uh, seventy.
Okay, ఇప్పుడు డెబ్బై పూజారి గారు నడుస్తున్నారు.
Yes.
ఇంకా ఎంత దూరం వెళ్ళాలో ఏంటో అండి. ఇక్కడ నుంచి వ్యూ అయితే
Uh, we can go to another viewpoint.
oh other view point.
Yes, where you can see
Yeah yeah ఇదేదో ఊరవతల ఊరంట, మొత్తం మేఘాల కింద ఊరు, మేఘాల పైకి అంటే ఎంత హైట్లో ఉన్నా అర్థం చేసుకోండి మీరు ఇంకా. Yeah
the welcome to the world of mystery. <laughs>
Okay, ఇదే అండి టెంపుల్. మనం భూటాను భూటాన్కి సంబంధించి చాలా టూరిజం ప్లేసుల్లో కూడా చాలా ఫోటోలు కూడా చూస్తూ ఉంటాం. ఈ టెంపుల్ కొండకి ఆనుకొని ఉంది. అసలు ఎలా కట్టారో అర్థం కావట్లా.
Finally reach. ఇంకెంత ఇక్కడ నుంచి నడుచుకుంటూ అబ్బో ఇంకా తిరిగి వెళ్ళాలా. గురు పద్మ సంభవుడు అని చెప్పే కదా రెండో బుద్ధుడి అవతారం. ఆయన అప్పట్లో ఇక్కడికి వచ్చి ధ్యానం అయితే చేశారని చెప్పుకుంటారండి. ఈ టెంపుల్కి వెళ్ళే మార్గం అయితే అక్కడ టెంపుల్ ఉందండి, మొత్తం పొగతో. ఇందాక కరెక్ట్ వ్యూ చూసాం మనం లక్కీగా, ఇప్పుడు మళ్ళీ మేఘాలు అయితే వచ్చేసింది. చిన్న రూటు, ఒకళ్ళు వెళ్తే ఒకళ్ళు లాగాలి, అలాగా ఆగుతూ ఆగుతూ వెళ్ళాలి. ఇది చెప్పా కదా వీళ్ళకి ఏంటంటే పవిత్రమైన రోజులు కాబట్టి ఎంతోమంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇదే అండి ఇంక టెంపుల్ ఎంట్రన్స్, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం. మనకి చూసుకుంటే ఆ దగ్గర ఇంకో టెంపుల్ ఉంది కదా, అది కేవలం ఇక్కడ ఉండే లోకల్ పీపుల్స్కి మాత్రమే అంట. కానీ మెయిన్ టెంపుల్ అయితే ఇదండి మనం వెళ్ళేది, ఇదైతే అందరికంట. అదంతా తిరిగి వచ్చాం, సాధారణ విషయం కాదు. వెళ్ళేటప్పుడు కూడా దోలు తిరిగిపోయిందండి, డౌటే లేదు. మన గైడ్ వెయిట్ మన కోసం. ఓ ఇదే అండి టెంపుల్. ఇంకా లోపలికి ఫోన్ ఎలా ఉండదు, మనం అక్కడ షూస్ సారీ సార్ మన షూస్ మొబైల్ ఫోను మొత్తం పెట్టేసి వెళ్ళాలి. లోపల ఎటువంటి వీడియో తీయడానికి అయితే లేదంట, ప్రొహిబిటెడ్. సో పెట్టేసి లోపలికి వెళ్ళి చూసి వచ్చి చెప్తాను. Here this part A C L. Thank you.
Yeah, probably.
మనోడు మొత్తం క్యారీ చేస్తాడండి. ఇప్పుడే అయిపోయింది దర్శనం, వచ్చేసాను.
Yeah.
ఇప్పుడు ఈ టెంపుల్ గురించి ఇక ఫైనల్గా లోపలికైతే వెళ్ళానండి, దర్శనం అయితే అయిపోయింది. అలాగే ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు ఏంటండి, అదృష్టం అని చెప్తున్నారు, నువ్వు అదృష్టవంతుడు ఇక్కడికి రావడం అంటున్నారు, ఏంటో కూడా చెప్తాను. ఫస్ట్ ఈ టైగర్ నెస్ట్ అనే టెంపుల్ ఎలా అంటే ఇక్కడ భూటాన్ ప్రజలకి, మనకి కేదార్నాథ్ ఎలాగో, నేపాల్లో ముక్తినాథ్ ఎలాగో, ఈ భూటాన్ వాళ్ళకి ఈ టైగర్ నెస్ట్ టెంపుల్ అలాగా. Guru Padmasambhava, right is it name? Guru Padma Sambhava Sambhava ఆయన ఏంటంటే సెకండ్ బుద్ధ. ఫస్ట్ బుద్ధ లుంబినిలో ఉంటారండి, అదే నేపాల్లో అక్కడ పుట్టారు. సెకండ్ బుద్ధ వచ్చేసి మన భారతదేశంలో పుట్టారు. ఆయన ఏంటంటే అప్పట్లో ఇక్కడికి వచ్చి మెడిటేషన్ చేశారు. అలాగే ఇది ఎంతో పవిత్రమైన ప్లేస్ ఏంటండి. ఆయన అప్పట్లో మీకు చెప్పా కదా, ఈరోజు వన్ ఇయర్లో ఒక్కసారి ఓపెన్ చేస్తారంట. అదేంటంటే గురు పద్మ సంభవ ఆయన ఏంటంటే సెకండ్ బుద్ధ కదా, ఆయన ఇక్కడికి వచ్చి మెడి మెడిటేషన్ చేసిన ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేసు ఇయర్లో ఒక్కసారి ఓపెన్ చేస్తారంట. అది ఈరోజు నేను లక్కీగా నేను ఇవాళ ఇక్కడికి రావడం, అది ఓపెన్ చేయడం చూడడం జరిగింది. చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. లోపలికి వెళ్ళంగానే ఎంతో ప్రశాంతంగా ఉందండి వాతావరణం అదంతా కూడా.
సో ఇక్కడికి ఎవరైనా రావచ్చు. సో నేను ఒక హిందూ అయినా ఇక్కడికి వచ్చాను. బాగుంది, మనకి గైడ్ కూడా మొత్తం పక్క నుండి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మొత్తానికి వచ్చేసాం, చూసాం. మీరు కూడా వస్తే మంచి ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్సు, మంచి ఒక పాజిటివ్ ఎనర్జీ ఫీలింగ్ కావాలి అనుకుంటే కనుక ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. మీ మీకు కూడా భూటాన్ వస్తే ఎలాగో మీకు గైడ్ కూడా ఒకళ్ళు ఉంటారు కాబట్టి సో ఆయన మీకు నీట్గా మొత్తం వివరించి చెప్తారు. హిందీ వస్తే హిందీలో చెప్తారు, లేదంటే ఇంగ్లీష్లో చెప్తారు. అర్థం కాకపోతే ఇంకోసారి అడిగితే చెప్తారు, సింపుల్. ఇప్పుడు ఏంటంటే వచ్చిన దారిలోనే కిందకైతే వెళ్ళిపోతానండి. సో కిందకి వెళ్ళిపోయి అప్పట్లాగా సేఫ్గా వీడియో అయితే ఎండ్ చేస్తాను. చూద్దాం, ఎక్కడం ఒక పెద్ద టాస్క్, మళ్ళీ దిగడం ఒక పెద్ద టాస్క్. ఓం నమో బుద్ధాయ అంట వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇక్కడ ఆరెంజ్ కలరు బట్ట దుస్తుల్లో ఉన్నారు కదండి, వాళ్ళు ఎవరంటే ఇక్కడ సేవ అన్నమాట. కాలేజ్ స్టూడెంట్స్ లేదా ఎవరైనా సేవా దృక్పథంతో టెంపుల్స్కి సేవ చేయాలనుకుంటే అట్లా మన తిరుపతి తిరుపతిలో కూడా సేవ చేస్తారు కదండి, సేమ్ అలాగే ఇక్కడ కూడా వాళ్ళు వచ్చి దేవుడికి సేవ చేసుకుంటారనమాట. అది ఆ పైన టెంపుల్. సింపుల్గా మనకు అర్థమయ్యేటట్టుగా చెప్పుకోవాలంటే చెప్పే కదా, కేదార్నాథు, అలాగే ముక్తినాథు, మన సైడు తిరుపతి టెంపుల్. ఇట్లా మనం దేవుణ్ణి నమ్మి ఎలా అయితే వెళ్తామో ఇక్కడ భక్తులంతా కూడా అలా వచ్చి దర్శించుకొని వాళ్ళకి కోరికలు ఏమైనా ఉంటే చెప్పుకొని ప్రార్థించుకొని వెళ్తున్నారనమాట. సో ఇంకా కిందకి వెళ్దాం సేఫ్గా.
Directly.
ఎట్టకేలకు కిందకైతే వచ్చేసానండి. ఇంకా ఆ కొండ అయితే ఎక్కాం, ఏది అతి కష్టం మీద. అది నాకైతే ఈ కాలు పెయిన్ ఒక్కటి లేకపోతే పెద్ద కష్టమేం కాదండి. ఈ కాలు పెయిన్ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం కొంచెం కష్టంగా అనిపించింది. సో మామూలుగా అయితే కనుక ఓకే వెళ్ళిపోవచ్చు, మీరైనా వెళ్ళిపోవచ్చు. పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఏంటంటే అబ్బా ఇక్కడ దోమలు ఒకటి కొడతా ఉంటాయి ఈ ప్లేస్లో. ఆ గుర్రాలు ఉన్నాయి కదా, ఆ గుర్రాలు వెళ్ళడానికి మాట్లాడుకోండి, సగం దూరం వెళ్తాయి, అక్కడ నుంచి నడుచుకుంటే వెళ్ళొచ్చు. వచ్చే ఇక్కడికి రావాలంటే టైమింగ్స్ అండి, ఉదయం ఆరు గంటల నుంచి ఒకటింటి లోపల వచ్చి టికెట్ తీసుకోవాలన్నమాట. అవన్నీ ఎలాగో గైడ్ ఉంటారు కాబట్టి వాళ్ళే చెప్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది మొత్తానికి. నేనైతే ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇదే రోజు ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అయిందండి. మనం ఉదయం ఆరింటికి వెళ్ళాము, పదకొండింటికి వచ్చాం, అంటే ఐదు గంటలు. ఐదు గంటలు అంటే పర్లా, ఏది మనం మామూలుగా మీడియంకి వెళ్ళాం, ఇంకొంచెం ఫాస్ట్కి వెళ్తే నాలుగున్నర గంటల్లో కవర్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇక్కడ ఈ పారో అనే ఊర్లో ఉన్నాం కదా మనం భూటాన్లో. ఈ పారో అనే ఊరు, అలాగే ఇక్కడ ఇంకోటి హాట్ స్టోన్ బాత్ అని ఒకటి ఉంటుందంట, ఫేమస్ అంట, అదొకటి. ఇక్కడ ఈ పారో అనే ఊర్లో ఆర్కిటెక్చరు అంటే పురాతన బిల్డింగ్లు అవన్నీ, కట్టడాలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయండి, మిస్ అవ్వద్దు. సో ఇప్పటివరకు ఈ వీడియో చూస్తారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక లైక్ చేయండి. ఓం నమో బుద్ధాయ అంట సెలవు తీసుకుంటున్నాను. Bye bye.